Chiranjeevi అందరికీ ఇన్స్పిరేషను. ఆయన కుటుంబ సభ్యులతో ప్రముఖులతో సినిమా తీయాలా. నేను స్టేట్ రౌడీ తర్వాత మన సినిమా తీయలేదు ఈ మధ్య, మళ్ళీ స్టేట్ రౌడీ తర్వాత చిరంజీవితో ఈ మల్టీ సినిమా తీయాలి అని ఆ రోజు అనౌన్స్ చేశాను. అంతేకాకుండా అసలు తెలుగులో రజనీకాంత్ అండ్ శోభన్ బాబు కలిసి ఆ రోజుల్లో రజనీకాంత్ నేను ఇంట్రొడ్యూస్ చేసిన తెలుగులో. ఆయన తమిళ్లో పెద్ద హీరో, తెలుగుకు వచ్చేవాడు కాదు, ఆయన ఒప్పించి తెలుగులో యాక్ట్ చేయించాం. జీవన పోరాటం మల్టీ స్టార్ ఫిల్మ్, అది పెద్ద హిట్ అయింది. అందుకని మల్టీ స్టార్ తెలుగు రావడం లేదు, ఎంతసేపటికి సింగిల్ హీరోస్ వస్తుంది మన తెలుగులో. ఆ రోజు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎక్కువ ఉండేది కాంబినేషన్, అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు గారు. మళ్ళీ మనకు రావట్లేదు, నేను దాన్ని సాధించాలని ముందుకు వెళ్ళి పవన్ కళ్యాణ్ని పర్సనల్గా మాట్లాడి, మరి మీ అన్న గారు మీరు చేస్తే బాగుంటుందంటే ఆయన మీ ఇద్దరం చేస్తే ఆకాశం ఎత్తులో పోద్ది, నిజమే, చాలా మంచిది, సంతోషం, అది ఇక దైవ నిర్ణయం, సంతోషం అన్నాడు. మరి మీరు ప్రయత్నం చేయండి, నేను తప్పకుండా I'm with you అన్నాడు. చిరంజీవి కూడా సంతోషపడ్డాడు, తమ్ముడు ఒప్పుకున్నాడు. తర్వాత మంచిది వీళ్ళిద్దరిని కలపగలంటూ ఉంటే ఒక సమర్థమైన డైరెక్టర్ ఎవరా అంటే వినాయక్, మన త్రివిక్రమ శ్రీనివాస్. సో త్రివిక్రమ శ్రీనివాస్ నేను ఆయన పర్సనల్గా మాట్లాడి అంటే ఆయన సంతోషపడ్డాడు, ఇది చాలా మంచి ఆలోచన అని. సో అశ్విని దత్తు దాదాపుగా తెలుగు పరిశ్రమలో బిగ్గెస్ట్ ఫిల్మ్ హీరోస్ చేసినటువంటి నిర్మాత, చిన్న వయసు నుంచి అతను 28 years age నుంచి చేస్తున్నాడు. సో ఆయన నువ్వు నాకు సహాయంగా ఉండి దీనికి నువ్వు దీన్ని సహ నిర్మాతగా ఉండి దీన్ని మనం చేయాలని చెప్పి ఆయన కూడా సెట్ చేశాను. సో నా కో ప్రొడ్యూసర్ని సెట్ చేశాను, డైరెక్టర్ని సెట్ చేశాము, వీళ్ళిద్దరితో మాట్లాడాను. ఇకపోతే మోర్ ఇంపార్టెంట్ ఛాలెంజింగ్ ఈ స్టోరీ, ఎందుకంటే ఇద్దరికి సమజ్జులుగా రోల్ కుదిరి అది సబ్జెక్ట్ దొరకాలి. సో దానికి ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒప్పచెప్పాడు. సో ఇంకా ఆయన ఆ సబ్జెక్ట్ మీద ఉన్నాడు. సో ఇంకా ఎప్పుడు వద్దంటే అది దైవ నిర్ణయం అంతే. ఎప్పుడు కథ రెడీ అయితే అప్పుడు ప్లాన్ చేస్తాం. కథ రెడీ కావాలా, ప్లస్ వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కళ్యాణ్కి 3 సినిమాలు హ్యాండ్ ఉన్నాయి, చిరంజీవి గారికి 2-3 సినిమాలు ఆయనకే ఉన్నాయి. మరి ఆ సినిమా కాల్ షీట్లు ఇవన్నీ చేసి సెట్ చేసి అప్పుడు టేకప్.